హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. తెలంగాణలో ఉద్యమకారులకు కొదవలేదు, కవులు, కళాకారులు, రచయితలకి కొదవే లేదు. ముఖ్యంగా మరి బడుగుల్లోకి వచ్చేసరికి, బడుగు బలహీన వర్గాల్లోకి వచ్చేసరికి మరి బీసీలోనైతేనేమి, ఎస్సీలోనైతేనేమి ఉద్యమకారులు ఎక్కువ మంది ఉన్నారు. రచయితలు, కవులు, పాటలు పాడే వాళ్ళు అయితేనేమి, గాయకులు. మరి అలాగనే తెలంగాణ ఏర్పాటు కోసం తెలంగాణ రాష్ట్రానికి మరి ప్రత్యేకమైనటువంటి కృషి చేసి దాదాపు సుమారు వెయ్యి మంది చనిపోయినటువంటి ఉద్యమకారులు పాపం మరి ఉన్నారు. వాళ్ళల్లో కవుల్లోకి వచ్చేసరికి, గాయకుల్లోకి వచ్చేసరికి ఆ ఉద్యమకారులు మరి మంచి స్ఫూర్తి నింపిన వారు అందెశ్రీ గారు. అందెశ్రీ గారు మరణానంతరం మరి మరణం తర్వాత, మరణానికి ముందు కూడా రేవంత్ రెడ్డి గారు ఆయనకి వెన్నుదన్నుగా ఉన్నారు. వాళ్ళిద్దరూ మంచిగా మరి ఆప్యాయతగా ఉండేవాళ్ళు. అందెశ్రీ కింది స్థాయి నుంచి అగ్రస్థానానికి చేరినటువంటి స్థితిని మనం గమనిస్తే, ప్రతి మనిషి అనేవాడు పేదవాడైనా ధనికుడైనా ఎవరైనా సరే పట్టుదల, కృషి మరి ఇవన్నీ కనుక ఒక లక్ష్యాన్ని పెట్టుకొని జీవించినట్లయితే అందెశ్రీ గారు లాగానే మనం కూడా మరి ఆ స్థాయికి చేరవచ్చని మరి నిరూపించారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయనకు మంచి గుర్తింపునిచ్చి జయ జయ హే తెలంగాణ జయ హే జయ కేతనం అనే పాటను మరి రాష్ట్రీయ గీతంగా మరి ఆయన ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయం. అలాగని అంతేకాకుండా సుమారు ఒక తొమ్మిది మంది కవులకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇచ్చేసి మంచిగా వాళ్ళని గుర్తు చేసుకున్నారు, అభినందించారు, వాళ్ళని గౌరవించారు. అలాగనే చనిపోయిన తర్వాత ఆయన పాట కూడా మోసి ఒక మంచి నాయకుడిగా మరి నిరూపించుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మనం అభినందించు అభినందిస్తూ ఆయన మనం గౌరవించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగనే రానున్న కాలంలో బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కృషితో నాస్తి దుర్భిక్షం అని ఎరిగి కృషితో ఎదగాలని, మంచి ఉన్నతమైన స్థానాల్లో బిడ్డలు ఎదగాలని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.